తెల్లాపూర్ గ్రామ ప్రజలకు మరియు తెల్లాపూర్ డివిజన్ లో ఉన్న ప్రజలకు నా నమస్కారం నా పేరు విజయ్ కుమార్ నేను తెల్లాపూర్ వాసిని ఈ ప్రెస్ మీట్ పెట్టడం చాలా దురదృష్టకరం గత రెండు మూడు రోజుల సందిలో తెల్లాపూర్ గ్రూప్ లో కానీ లో వాతావరణం చూస్తే చాలా దురదృష్టకరంగా ఉంది చాలా బాధగా తెల్లాపూర్ తెల్లాపూర్లో ఎంత డెవలప్మెంట్ అవుతుందో దాన్ని చూసి ఆనందించాలో లేకపోతే ఈ మహానీయుల విగ్రహాలతో కులాల పన మతాల పనులు గొడవపడుతుంది చూసి బాధపడాలో అర్థం ఈ మెయిన్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే గత రెండు మూడు రోజులు అంది ఆ గ్రూప్ లో కానీ జనాలు మాట్లాడుకున్న విషయాలు చూస్తుంటే అసలు ఇంకా ఎక్కడనో స్టేట్ ఆల్రెడీ స్టేట్ వైజు నేషనల్ వైడ్ అయిపోయిన ఈ న్యూస్ గ్రామంలో ఉన్న పెద్దలు ఇంకా దాన్ని పరిష్కరించే విషయంలో వాళ్ళు ఆలోచించడం లేదు మేము యూత్గా ఒక గ్రామ అభివృద్ధి కోరుకునే వ్యక్తిగా ఎలాంటి స్వార్థం లేకుండా నేను వచ్చి కొందరి యూత్తో మాట్లాడి మనం ఇనిషియేటివ్ తీసుకొని కొంచెం మనం మాట్లాడితే పెద్దలాగా దీని గురించి ఆలోచించి దీన్ని పరిష్కారం చేసేది వెళ్తారని నేను మీ ముందుకు వచ్చాను మెయిన్ ఇక్కడ పాయింట్స్ మీరు చూసుకుంటే ఫస్ట్ మనకి ఇప్పటివరకు తెల్లాపూరు చరిత్రలో ఇలాంటి మహానీయుల విగ్రహాలు ఎప్పుడు పెట్టినా కానీ స్టార్టింగ్ ఫ్రమ్ అంబేద్కర్ గారి విగ్రహం కానీ మన వైఎస్ఆర్ స్టాచ్యూ కానీ రీసెంట్ గా గద్దర్ గారి స్టాచ్యూ కానీ పెట్టినప్పుడు కులాల పరంగా మతాల పరంగా ఎలాంటి విభేదాలు లేకుండా అందరు సామరస్యంగా అందరు సపోర్ట్ చేశారు ఆయన ఈవెన్ ఈ జ్యోతిరావు పూర్తి విగ్రహానికి కానీ శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టడానికి కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ అందరు సపోర్ట్ చేశారు కానీ దురదృష్టకరం ఏంటంటే మెయిన్ ఇక్కడ మేము మెయిన్ గా గమనించాల్సింది ఏంటంటే మన తెల్లాపూర్ నివాసులకు ఎవరైతే ఇక్కడ నిజమైన తెల్లాపూర్ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు లేవు శివాజీ మహారాజ్ విగ్రహానికి కానీ జ్యోతిరావు విగ్రహాన్ని కానీ కానీ ఇక్కడ శివాజీ గారి విగ్రహం ఎస్టాబ్లిష్ అయిపోయిన ఇనాగ్రేట్ అయిపోయిన తర్వాత ఇరువర్ ఇరు వర్గాలు చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు ఓపెన్ చేశారు అట్ ద సేమ్ టైం టెన్ డేస్ జ్యోతిరావు జ్యోతిరావుల విగ్రహం పెట్టడానికి మీరు కూడా సపోర్ట్ చేశారు బట్ ఏంటంటే మన తెల్లాపూరు కానీ తెల్లాపూర్ భాష కొందరు ఇన్వాల్వ్ అయ్యి కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టి ఇరు వర్గాలను రెచ్చగొట్టి ఇలాంటి తోపులాటకు ఇలాంటి గొడవలకు అలాంటి మాటలు రెచ్చగొట్టడం వల్ల ఈ తోపులాట గురై ఇరు వర్గాలు తోపులాడుకొని ప్రజలు ఇక్కడ మీరు రెండు విషయాలు గమనించాలి ప్లస్ శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు దానికి ముందు జరిగిన పరిణామాలు ఏంటంటే గ్రామ పెద్దలు పార్టీలకు అతీతంగా వచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది దానికి కొబ్బరి కొట్టి ఆశీర్వాదం తీసుకుని అన్ని తీసుకున్నారు కానీ పది రోజుల ఐదు ఇరు వర్గాలు ఉన్నారు శివాజీ మహారాజు విగ్రహం ప్రతిష్టకి ఆ రోజు లేని వ్యతిరేకత జస్ట్ టెన్ పది రోజుల కాల వ్యవధిలోనే మన జ్యోతిరావు గారి విగ్రహం ప్రతిష్ఠించడం ఎవరికి అభ్యంతరకరం లేదు ఇద్దరు మహానీయులు ఒకరు సమాజాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కొట్లాడితే ఇంకో జ్యోతిరావు గారు విద్యని ఎలా విద్యలో అందరికి అందుబాటులో ఉండాలని తను కొట్లాడారు ఇద్దరు మహానీయులు ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మన తుచ్చ మానవులు మనం వాళ్ళకున్న విలువల దిగజార్చు రోడ్ మీద మనం పెంచుకుంటున్నారు శివాజీ గొప్ప జ్యోతిరావు మ్యాడ్ గారు గొప్ప అసలు మీరు గారు డిసైడ్ చేయాల్సింది ఎవరు గొప్ప అని అందరు తెలుసు చరిత్ర అయిందని బస్ మనం చేయాల్సింది ఏంటంటే ఇరువారుగా సామరస్య డిస్కస్ చేసి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి అలాంటిది వదిలేసి నేషనల్ వైడ్గా స్టేట్ వైడ్ గా ఇన్స్ప్రైడ్ చేయడం వల్ల తెల్ల ఊరుకు ఇన్ని రోజులు మీరు కాపాడిన పేరు బెస్ట్ అవార్డు వచ్చింది మున్సిపాలిటీ బెస్ట్ బెస్ట్ ఫండ్ జిహెచ్ఎంసి నెక్స్ట్ ఇలాంటి సిచ్యువేషన్ తెల్లాపూరు పేరు మన తుచ్చ మానవులు మనం దీనికోసం ఇలాంటి విగ్రహాలు మహానీయుల కోసం మనం కొట్లాడాలి కానీ కొట్లాడాలి ఎట్ ద సేమ్ డేట్ వాళ్ళని ఫాలో అవ్వాలి అది కాస్త వదిలేసి మనం ఏదైతే ఎక్కడ వెళ్తున్నాం ఇది గమనించాలి సో మన టెన్ డేస్ తర్వాత జరిగిన పరిణామంలో ఆ విగ్రహం ప్రతిష్ట గారి విగ్రహం ప్రతిష్ఠించేటప్పుడు మన ఊరు నాని వ్యక్తి ప్రొఫెసర్ సుదర్శన్ గారు వచ్చి తన వ్యక్తిగత అభిప్రాయాన్ని తెల్లాపూర్ గ్రామ ప్రజలను పొద్దాడు అది కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేరారు ఆ వాక్యాలను గమనించి అట్ ద సేమ్ టైం అదే టైంలో శివాజీ మహారాజు విగ్రహం చుట్టూ తిరుగుతూ తను సిగరెట్ తరలి ప్రొఫెసర్ అంటే ఎవరు పది మందికి విద్య నేర్పేవారు నేను కూడా ప్రొఫెషనల్ ఫీల్డ్ లోనే ఉన్నాను మనం పది మందికి చెప్పే విధంగా ఉన్నదని ప్రొఫెషన్ అని చెప్పబడే వ్యక్తి ఇక్కడ ఇలాంటి అసలు సమాజంలో పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ తాగదు అది ఎవరికైతే తెలుసు అలాంటిది మహానీయులుగా భావించే వ్యక్తుల చుట్టూ నువ్వు సిగరెట్ తాగకుండా ఏం సార్ ఏమి మీరు ఏ మెసేజ్ ఇవ్వగలుగుతున్నాను అట్ ద సేమ్ టైం తాగుతూ తను దానికి ముందే ప్రెసిట్ గా విలేక సమావేశంలో మాట్లాడుతూ కులాల పరంగా మతాల పరంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది దానికి అక్కడ ఉన్న యోగులు నేను గమనించి చెప్తున్నాడు యువకులు దానిని వెళ్ళి వారు ఆగ్రహానికి ఇరు వర్గాలు తోపులాడి తోపులాట జరగడం వల్ల ఇరు వర్గాలతో పోవడం వల్ల ఇద్దరు ముగ్గురు కూరేగారి విగ్రహం పైన పడడం జరిగింది దాని కాస్త తను అంటే నేను చూసింది చెప్తున్నాను ఇక్కడ తెలియదు దాని కాస్త ఒకవేళ తల్లిని నిజమైతే వాళ్ళు క్షమాప్రయోపాలే తగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్ గా ఇలాంటి అన్కండిషనల్ గా క్షమాపణ సమాజానికి అట్ సేమ్ అక్కడ ముక్కు నాన్నది తగిన వాళ్ళు కానీ తన్నగాక ముందు తని అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ప్రచారం చేయబడేదు అది నిజమైతే డెఫినెట్ గా మీరు యాక్షన్ తీసుకోవాల్సిందే కానీ ఇలాంటి సమస్యలు సమస్యలు ఏమైనా ఉంటే విత్ ఇన్ దార్డర్ ఆఫ్ తెల్లాపూర్ సాల్వ్ చేసుకోవాలి ఇక్కడ మెయిన్ ఏంటంటే ట్రిగ్గరింగ్ పాయింట్ మనం గమనించాలి ఏంటంటే ప్రొఫెసర్ సుదర్శన్ గారు వచ్చి ఇక్కడ రెచ్చగొట్ట కొట్టకపోతుంటే ఇరు వర్గాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు సర్కిల్ లో వెళ్దామని ఇరు వర్గాలు డిసైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు కొంచెం ఆ శివాజీ మహారాజ్ విగ్రహానికి కొంచెం నియర్ బై కాకుండా కొంచెం దూరంలో అదే సర్కిల్లో కొంచెం దూరంలో పెట్టాలని అంటున్నారు కానీ ఇక్కడ ఉన్న ఈ వ్యక్తి రెచ్చగొట్టే వాక్యానికి అలా తోపులాట చేసింది ఈ తోపులాట కన్నా అని పెట్టడం జరిగింది అది తెలిసో తెలియక జరిగింది కానీ ఒకవేళ తెలిసి జరిగితే డెఫినెట్ గా క్షమాపణ చెప్పాలి తెలియక తిరిగితే మాత్రం మనం అందరినీ సాంప్రద్య ఆలోచించి దీన్ని విత్ ఇన్ ద బార్డర్ ఆఫ్ దెల్లపూర్ లోనే మ్యాటర్ ని క్లోజ్ చేసుకుంటే తెల్లా కు మంచిది తెల్లబోర్ డెవలప్మెంట్ మంచిది అందరి ప్రజలకు మంచిది దీనికి ఇక్కడ నిపు చాలా మంచిది తెల్లారూర్ చేస్తారు ప్రస్తుతం మన తెల్లాపూర్ గ్రామంలో చూసుకుంటే ఇదివరకు ఏర్పాటు చేసిన ఏ మహనీయుడి విగ్రహం అయినా ఎటువంటి అభ్యంతరం లేకుండా ప్రజలంతా కలిసిమెలిసి ప్రతిష్టాపన జర జరపడం జరిగింది ఇప్పుడు మన ప్రస్తుతం చూసుకుంటే మన సర్కిల్ కొద్దిగా దూరంలో ఉన్న గద్దర్గారి స్టాచ్యూ కానీ అలాగే మన మున్సిపల్ ఆఫీస్ లో ఉన్న వివిధ మహనీయుల విగ్రహాలు గాని అలాగే మన గ్రామంలోని ఒక కాలనీ అయిన కాలనీకి జ్యోతిబాబు పులి కానీ నామకరణం కూడా చేశారు అటువంటి లేని అభ్యంతరాలు ఇప్పుడు ఎవరికి అభ్యంతరం లేదు ఇది కేవలం బయట నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పటికీ అక్కడ ఉన్న ఇరు వర్గాల మధ్య వచ్చిన ద్వేషమే దీనికి అంతటి కారణం అలాగే తెలకు గ్రామంలో ప్రస్తుతం కొంతమంది సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారం ఏదైతే ఉందో ఇది ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్రా లేదా బిజెపి లేదా బీఆర్ఎస్ ఇలాంటి చేశారని ప్రచారం చేస్తున్నారు ఇది పూర్తిగా తప్పు ఇది తెల్లాపూర్ గ్రామానికి సంబంధించిన సమస్య మాత్రమే దీనికి ఏ రాజకీయ పార్టీ సంబంధము లేదు శివాజీ గ్రూప్ లో అన్ని పార్టీల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు సామరస్యంగా ఉండి జరుపుకొని పెట్టిన విగ్రహం మాత్రమే కానీ ఇది కేవలం ఒక కులానికి ఒక మతానికి ఒక పార్టీకి సంబంధించిందిగా చిత్రీకరిస్తున్నారు మంచిగా కలిసిమెలిసి జీవిస్తున్న మా ఊళ్ళో బయట వ్యక్తులు వచ్చి చిచ్చుపెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము చేస్తున్న ప్రయత్నం మాత్రమే ఇది కేవలం ఇప్పుడున్న సోషల్ మీడియాని ఉపయోగించుకొని మన ఊరిని మన ఊరి పేరుని అలాగే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇప్పుడు చూసుకుంటే దేశ స్థాయిలో కానీ పూర్తిగా చర్యలు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు ఫ్యూచర్ లో ఇలాంటి వారు ఎవరైనా ఇలాంటి ప్రయత్నాలు చేసి వాళ్ళకి చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా పాత్రికయలు కానీ యువకులు కానీ పెద్దల కదా అందరికీ నాకు కృతజ్ఞతలు మొన్న జరిగిన సంఘటన గురించి మాత్రం ప్రెస్ మీరు పెట్టడం జరిగింది మెయిన్ కారణం మేము శివాజీ ఛత్రపర్తి శివాజీ విగ్రహం శాంతియుతంగా పెట్టింది కానీ కొన్ని మా టెన్షన్ వాళ్ళే మధ్యలో వచ్చేసి రోజులో కూనే విగ్రహం పెట్టడం జరిగింది కానీ మేము పెట్టుకోవడం మంచిగా ఉంది వాళ్ళు పెట్టుకోవడం మంచిగా ఉంది శాంతియుతంగా అన్ని మేము చేసుకుంటూనే పెడుతూనే ఉంది కానీ బయటికి వెళ్ళి వచ్చిన కొన్ని సంఘ విద్రోహ శక్తులు మాత్రమే ఈరోజు మేం తెల్లపూరులో మంచిగా ఉండే వాతావరణాన్ని చిరబుట్టి మధ్యలో చిచ్చు లేపి వాళ్ళు వాళ్ళ పోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో మంచిగా పెట్టుకోవాలి వాళ్ళకు ఫాలోవర్స్ రావాలి రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది వాళ్ళకి కానీ మేము తెల్లపూరులో మాత్రం ఈ రోజు ఎక్కడ కూడా తగ్గం అందరం కలిసే ఉంటాం కానీ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా సరే ప్రొఫెసర్ సుదర్శన్ రావైనా సరే ఆయన కూడా బయటికి మాత్రమే వచ్చిన వ్యక్తి ఆయన వచ్చి మా ఛత్రపతి శివాజీ అంటే శీరం తాగడం జరిగింది మేము దాని కూడా వ్యతిరేకిస్తున్నాం నువ్వు వచ్చి మొక్కు తప్పు లేదు మేము కూడా వచ్చి మొక్కుతున్నాం మేము దేవుడిలో ఈ ఈరోజు ఛత్రపతి శివాజీని కానీ నువ్వు వచ్చి అక్కడికి వచ్చి శీఘ్రం తాగి అది వేయడం ఇది వేయడం అనేది కరెక్ట్ గా నువ్వు అందులో రాయగూడి ఫోర్ట్లు ఉంటాడు అక్కడ ఉంటాడు ఛత్రపతి నేను కూడా రాయగూడి ఫోర్ట్ నేను రెండు సార్లు ఎట్టినా అది నేను చెప్పడం నేను చెప్పుకోవడం అంటే పెద్ద అది కాదు కానీ మనం చరిత్ర చూసుకుందాం చరిత్ర ఏం చెప్తుందో పెద్దలు మనకి ఏం నేర్పించిందో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్దాం అంతే ఇంకోటి ఈరోజు పొలిటికల్ పార్టీ తీసుకొచ్చి ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర పెట్టి మాట్లాడడం జరుగుతుంది మేం ఛత్రపతి శివాజీ పెట్టేటప్పుడు మేము బిజెపి కాంగ్రెస్ టిఆర్ఎస్ బీఎస్పీ ఇంకా వేరే పార్టీలు ఏమున్నా సరే అని చెప్పేసి మేము అక్కడ పెట్టుకోవడం జరగలేదు మేమందరం తెల్ల గులిసి శాంతియుతంగా అందరం కలిసి పెడదాం కలిసి ముందుకెళ్దాం అని చెప్పేసి ఒక వాతావరణంలో మేము పెట్టడం జరిగింది అక్కడ కానీ ఈ రోజు వచ్చేసి ఇది కేవలం టిఆర్ఎస్ పార్టీ వల్లనే జరిగింది ఆర్ఎస్ఎస్ వల్లనే జరిగింది ఇది కుల అగ్ర కులాల వల్ల జరిగింది అని చెప్పేసి కరెక్ట్ కాదు మా అందరికి ఒకటే కులం తెల్లాపూర్ కులం కులం అనేక ముందు అంతే వచ్చేసి మా మధ్యలో మా తెల్లాపూర్ కులాల మధ్యన చిచ్చు పెట్టడం అనేది కరెక్ట్ కాదు దానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇంకోసారి అక్కడ వచ్చి పోస్టులు పెట్టడం కానీ వీడియోలు పెట్టడం కానీ ఏది మేము నాలుగు వందల సమస్య పెంచుకుంటాం మా పరిష్కారం లేదు మీరు వచ్చేసి మీరు నాలుగు వందల మధ్యలో ఉన్నాం సమస్యను ఈ రోజు మీరు నడి రోడ్లో పెట్టి మేము మేము పెట్టుకోగల మస్తు పోస్ట్ పెట్టుకోగలుగుతాం కానీ ఈ రోజు ఈ రోజు చాలా బాగా ఉన్నాను మేము పిల్లప్పుడు మేము అందరం కలిసి ఉన్న వాళ్ళము ప్రెస్ ప్రెసిఫీ పెట్టుకోవడం మేము ఒకసారి ప్రెసిఫిక్ పెట్టుకోవడం బాగా అనిపిస్తుంది కానీ ఆ బయట వాళ్ళకి క్లియర్ గా ఇస్తున్నాం మేము సమస్యను పరిష్కరించుకుంటాం ఇంకా నెల రోజుల శివాజీ స్టాచ్యూ పెట్టి అతని దగ్గర ఎవరో పక్కన పెట్టారో వాళ్ళు కలిసి పెట్టుకుంటాం అందరం కలిసి ఆ రోజు పెడతాం ఆ రోజు మీ పరిస్థితి ఏంటో చూసుకొని ఇంకా మేము సెలవు తీసుకుంటాం ఇంతకే మాట్లాడలేదు అందరు మాట్లాడాలి కాబట్టి నేను సెలవు తీసుకుంటాను నమస్కారం అయితే ఇక్కడ జరిగిన సంఘటన కోసం మాట్లాడడం జరుగుతుంది ఈ గత వారం రోజుల నుంచి సంఘటన గ్రామంలో భయ ప్రాంతం కురే విధంగా మనం ప్రచురించడం జాగ్రత్తగా ప్రచురిస్తే బాగుంటుంది అయితే మేము మహారాజా జ్యోతిరావు లే గారికి మేము ఎటువంటి వ్యతిరేకం కాదు కలిసి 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 చేసుకున్న వాతావరణం పండుగ వాతావరణంలో నెలకొన్న వాతావరణంలో అజ్ఞాత వ్యక్తి వచ్చి దీన్ని భయ ప్రాంతం సృష్టించడం జరిగింది ఆ వ్యక్తిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము మరి అదే విధంగా మీడియా మిత్రులు కూడా అక్కడ జరిగిన ఎవరు చెప్పిన దానికి మాత్రమే మీరు ప్రచురించడం జరుగుతుంది కానీ అక్కడ ఉన్న అక్కడ లోకల్ సంప్రదించారా సంప్రదించడం జరిగిన వాస్తవం తెలుసుకున్నాకనే మీకు ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా మనవి రెండవది ఇంకో విషయం వస్తే గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఎటువంటి ఘర్షణ వాతావరణం లేని సమయం ఇది గత రెండు మూడు రోజులు కావాలని కొంతమంది ఈ మీడియాలో వాటిలో రాయడం దాని రాష్ట్రం దాటించి మహారాష్ట్ర నాగాపూర్ ముంబై కొన్ని ప్రాంతాల వరకు కూడా మీరు విస్తరించడం జరిగింది తెలుసుకున్నాక మీరు పెడితే బాగుంటుంది దీనివల్ల మా గ్రామంలో తెల్లపూర్లో చాలా రకంగా బాధాకరంగా ఉంది అదే వ్యక్తి తెలంగాణ శ్యామ అనే వ్యక్తి ఒక రూమ్ లో కూర్చోని బయట ఇవ్వడం కాదు ఇక్కడ జరిగిన వాతావరణం ఏంటి ఏది కడిస్తుంది వచ్చి ఇక్కడ వచ్చి తెలుసుకున్నాకనే మీరు ఒక వీడియో వ్యక్తి మీద ఒక సంఘం మీద ఒక కొన్ని ఊరి మీద ఊరి పైన మీరు ఇలాంటి వార్తలు ప్రచురించడం సరైనది కాదు దీనికి తగిన క్షమాపణ చెప్పాల్సిందిగా మా తెలంగాణ నుంచి కోరుతున్నాము ఇక్కడ చేసిన శివాజీ యూత్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు నేను చెప్పాల్సింది ఏంటంటే గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఈ చెప్పిన శివాజీ స్టాచ్యూ గురించి జ్యోతిరావు పూలే గారి గురించి జరుగుతుంది అక్కడ జరిగిన ఇష్యూ ఏంటనేది ఫస్ట్ గమనించాల్సిందిగా కోరుతున్నాను కారణం ఏంటంటే ముఖ్యంగా యాజ్ ఎ తెల్లాపూర్ విలేజ్ మెంబర్ గా సభ్యుడిగా మాట్లాడుతున్నాను ఇక్కడ మెయిన్ గా ఖరాబ్ అవుతుంది ఏంటంటే విలేజ్ నేమ్ అవుతుంది అది అక్కడ జరిగిన ఇన్సిడెంట్ యూట్యూబ్ వాళ్ళకి ఇన్ఫ్లుయెన్సర్కి ఏమొస్తుంది మా ఊరికి చెడు ప్రచారం చేసి ముందు అది గమనించాలి అక్కడ జరిగిన సంఘటనలు మీరు వచ్చి చూసారా కనుక్కున్నారా ఇన్ఫర్మేషన్ సేకరించారా అదంతా ఏం లేదు దానికి ఎవరైతే మీరు చెప్తున్నారో వాళ్ళు చెప్పిన మాట మీరు నమ్మి దాని ప్రచారం మీకు నచ్చినట్టు చేస్తే అక్కడ ఖరాబ్ అయ్యేది మన ఊరు పేరు మా ఊరు పేరు ఎప్పటి నుంచో మంచిగా ఉంది ఇక్కడ అందరం కలిసి మెలిసి ఉంటాం ఇక్కడ క్యాష్ బిలింగ్ అనేది లేవు కానీ ఇక్కడ మేము క్యాష్ బిలింగ్ తీసుకొచ్చి అగ్ర కులాలు ఇట్లా చేస్తున్నారు అని చెప్పడం మీకు కరెక్ట్ అనిపిస్తుంది మేము అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఏ కులానికి స్పెషల్ గా సంబంధించిన లేదు ఎస్సీ గానీ బీసీ గానీ అగ్ర కులాలు కానీ అందరం కలిసి ఉండి ఉంటే కులం పోరాడిన వాళ్ళని అక్కడ వచ్చి నిల్చొన చూసిన వాళ్ళం కానీ మీరు ఎక్కడో ఉన్న ప్రొఫెసర్ వచ్చి ఇక్కడ మా విగ్రహాల దగ్గర వచ్చి సీనియర్ కారణమే నువ్వు ఒక ప్రొఫెసర్ నువ్వు అందరికి పది మందికి చెప్పి నువ్వే కరెక్ట్ నువ్వు చెప్పేటప్పుడు మందికి చెప్పినప్పుడు నువ్వు కూడా ఎలా బిహేవ్ చేయాలని నేర్చుకోవాలి అది నేర్చుకున్న తర్వాతనే ఇంకొకరికి నీటి మధ్య చెప్పాలి కానీ నువ్వు చేస్తున్నా చేయట్లేదు అయినా మా వచ్చి మా ఊరి వరకు చూసుకుంటాం నువ్వు మధ్యలో ఎక్కువ నువ్వు అసలు ఎవరు తెల్లాపూర్ లో జరిగిన ఇష్యూ అన్ని తెల్లపూర్ లోనే పరిష్కారం జరిగింది ఈ ఇష్యూ కూడా తెల్లాపూర్ పెద్దలు ఉన్నారు వాళ్ళే పరిష్కారం చూపిస్తారు ఇతర వ్యక్తులు వచ్చి ప్రచారం తప్పుగా చేయడం చెప్తున్నా ఇంకొకరు వచ్చి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వచ్చి రూమ్ లో కూర్చొని ఏం చేస్తారు మీరు చెప్పండి మీకు ఇక్కడ జరిగిన సంఘటన మీరు దగ్గర నుండి చూసిరా లేదు కదా అంటే నోటికి ఏడోసారి మాట్లాడాలంటే కేవలం ఇంకటి ఉందని మాట్లాడుతున్నావా అంటే మాకు మాట్లాడడానికి రాగా లేకపోతే కొద్ది ఎట్లా చూస్తూ ఊరుకున్నాం మీరు ఏం మాట్లాడను ఇప్పటికీ నాలుగు రోజు అయినా మీరు ఏం చేసినా తప్పుగా తీసుకోలేదు ఇప్పటికి కూడా మీరు తప్పుగా తీసుకోవట్లేదు ఏది జరిగినా మంచిగా అని చెప్పి ఆ ప్రెస్ మీట్ పెట్టడానికి అంటే ఇలా ఊరుకుంటే పోతే ఇంకా ఎక్కడికో పోతుంది కాబట్టి ఇప్పటికే జిల్లా నుంచి స్టేజ్ వరకు వెళ్ళింది స్టేట్ వరకు మా ఊరు మీరు ఖరాబ్ కావద్దన్న ఒకే కారణంతో నేను ఈ రోజు వచ్చి మీరు మాట్లాడతాను

కానీ నువ్వు వచ్చి ఈ రోజు మా తెల్లాపూరు గురించి మాట్లాడుతున్నావు ఏం చేసారో మాట్లాడుతున్నావు ఒకసారి చెప్పు మంది తీసుకొచ్చి ఏం చేస్తావు తెల్లాపూర్ సభ్యుల గురించి వచ్చి మాట్లాడదాం అంటే మేము తెల్లాపూర్లో ఎవరు నోరు లేరు అనుకుంటాం ఈ రోజు ఇష్యూ జరుగుతుంది అది ఇప్పటి వరకే ఉండదు మేము ఎప్పటి నుంచి అనదముతో కలిసిమెంట్ ఉంటాం రేపు పొద్దున్నప్పుడు మేము కలిసిమెంట్ మాట్లాడతాం నీ పరిష్కారం మేము చూసుకుంటాం నువ్వు ఎవరికి అసలు మా తెల్లాపూర్ దగ్గర రానికి నీకు ఏమనది రానికే నేను డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నా నీకేం అనవసరం మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు మీరు తప్పుడు ప్రచారాలు చేయకండి వాస్తవం ఏదో గ్రౌండ్ లెవెల్ కు వచ్చి కనుక్కున్న తర్వాత ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి ఫోన్ ఉంది కదా కెమెరా అని చెప్పి తప్పుడు ప్రచారం చేసి మా ఊరికి ఖరాబ్ చేయొద్దని నేను గ్రామ సభ్యుడిగా కోరుతున్నాను